భారతదేశంలో కేవలం దేశం గురించి, దేశ అభివృద్ధి గురించి అహర్నిశలు ఆలోచన చేసి దేశ అభివృద్ధి కోసం పాటుపడడానికి ఒక పార్టీ ఉండాలి అనేటువంటి ఆలోచనతోటి ఆ రోజు జనసంఘ్ పేరిట ఒక పార్టీ ఆవిర్భావం అయింది. ఆ సిద్ధాంతం ఏమంటే నేషన్ ఫస్ట్, దేశమే మొదటి ప్రాధాన్యత, పార్టీ నెక్స్ట్, సెల్ఫ్ లాస్ట్. కాబట్టి మనకి ఏదైనా కూడా ఉన్న దాన్ని కూడా మనం పక్కన పెట్టి దేశం కోసం పనిచేయాలి, ఆ తర్వాత పార్టీ కోసం పనిచేయాలి. అలాంటి ధ్యేయంతో ప్రారంభించడం జరిగిందనమాట. దానికి తోడు ఆ రోజు మన దీనదయాళ ఉపాధ్యాయ గారు ఒక విషయం చెప్పారు, అంత్యోదయ అని చెప్పేసి. ఈ దేశంలో అభివృద్ధి సంక్షేమ ఫలాలు అనేవి చిట్ట చివరి వ్యక్తికి కూడా అందాలి. ఎవరైతే బలవంతులో ఉన్నవాళ్ళు వాళ్ళు వీళ్ళు కాదు, లేనివాడు బలహీనుడు, అతనికి అభివృద్ధి సంక్షేమ ఫలాలు అంది అతని జీవితము మెరుగుపడాలి. ఆ ఉద్దేశంతో ఆవిర్భవించినటువంటి పార్టీ భారతీయ జనసంఘ్ పార్టీ. అక్కడి నుంచి భారతరత్న vajpayee గారు జనసంఘ్ ఉండి ఆ తర్వాత ఆ పార్టీ భారతీయ జనతా పార్టీగా ఆవిర్భవించినప్పటి నుంచి కూడా ఆయన కష్టపడుతూ పనిచేస్తూనే ఉన్నాడు. ఆ కష్టానికి శ్రమకు ఫలితంగా ఆయన మూడు సార్లు ఈ దేశానికి ప్రధానమంత్రిగా ఉన్నాడు. ఆయన అప్పుడు పెట్టేటువంటి పథకాలు ఈరోజు సర్వశిక్షణ అభియాన్ పేరుతోటి స్కూళ్ళ అభివృద్ధి కానివ్వండి, సువర్ణ చతుర్భుజి పేరుతోటి నాలుగు మెట్రోపాలిటన్ నగరాల ఒక కలయిక కానీ, దానికి సంబంధించిన హైవేస్ కానీ, అదేవిధంగా ప్రతి గ్రామానికి రోడ్డు రావాలని ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజన అని అది కానీ, మహిళా అభివృద్ధికి సంబంధించి కానివ్వండి, రకరకాలుగా ఈరోజు దేశంలో ఉన్నటువంటి ప్రముఖమైనటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో ఈ vajpayee గారి యొక్క కళ ఆ ప్రకారంగా ఉంది. అంతకుముందు మన కమ్యూనికేషన్ వ్యవస్థ మూడు శాతం మందికి మాత్రమే అందుబాటులో ఉండేది. ఆయన ప్రధానమంత్రి పదవి అయిపోయే టైంకి డెబ్బై శాతం ప్రజలకి కమ్యూనికేషన్ వ్యవస్థ అందుబాటులోకి వచ్చింది. ఆ విధమైనటువంటి అభివృద్ధి చేసినటువంటి ఘనత భారతరత్న vajpayee గారికి దక్కుతుంది. కాబట్టి అలాంటి మహానుభావుని అందరూ ఏమంటారంటే అజాత శత్రువు అంటారు.
పోఖ్రాన్ అణు పరిశోధనలు చేసేసి మేము కూడా ఎవరికైనా తక్కువ కాము, ఎవరి గుప్పిట్లో ఉండము, ఎవరి దయాదాక్షిణ్యాలు మాకు అవసరం లేదని చెప్పేసి ఆ రోజు దేశ రక్షణలో ముందున్నారు. అదేవిధంగా కార్గిల్ యుద్ధంలో వాళ్ళ దురాక్రమణకు పాల్పడితే పాకిస్తాన్కి బుద్ధి చెప్పి ఆ యుద్ధాన్ని కూడా గెలవడం జరిగింది. కాబట్టి అహర్నిశలు దేశం గురించి ఆలోచన చేశారు. ఆయన బ్రహ్మచారిగా ఉన్నాడు, భార్య లేదు, పిల్లలు లేరు, స్వార్థం లేదు, ఏమీ లేదు. ఉన్నంత వరకు కూడా దేశం కోసమే ఒక మంచి ఫారిన్ పాలసీ పెట్టేసి ప్రపంచంలోనే భారతదేశాన్ని అగ్రగామిగా నిలబెట్టడానికి ప్రయత్నం చేశాడు. దాంట్లో ఆయన సఫలీకృతం కూడా అయ్యాడు అనమాట. అలాంటి మహానుభావుని యొక్క విగ్రహాన్ని అనంతపురంలో పన్నెండవ తారీఖున గౌరవ మా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పివి మాధవ్ గారు, అదేవిధంగా కేంద్ర మంత్రులు, మిగతా అంత ప్రముఖుల ఆధ్వర్యంలో vajpayee గారి విగ్రహ ఆవిష్కరణ జరుగుతూ ఉంది. కాబట్టి ఆ దానికి పార్టీలకు అతీతంగా భారతదేశంపైన ప్రేమ ఉన్న ప్రతి ఒక్కరు కూడా vajpayee గారు అతను పార్టీలకు అతీతమైన మనిషి అనమాట అతను. అలాంటి బెస్ట్ పార్లమెంటేరియన్ అవార్డు గ్రహీత అతను. అలాంటి భారతరత్న బెస్ట్ పార్లమెంటేరియన్ అవార్డు గ్రహీత vajpayee గారి విగ్రహ ఆవిష్కరణకి అందరూ రావాలా అని చెప్పేసి మనము జన సమీకరణ చేస్తున్నాము. దానికి సంబంధించి మండలాల వారీగా అందరూ కూడా కలిసి ఆ రోజు ఏ విధంగా కూడా అందరూ దాంట్లో పాల్గొనాలి, ఏ విధంగా ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి అనేటువంటి ఉద్దేశంతో నాకు కళ్యాణదుర్గం నియోజకవర్గం ఇచ్చారు ఇన్ఛార్జ్. ఇప్పుడు కుందుర్పికి వచ్చాము, తర్వాత సెట్టూరు వెళ్తున్నాము, ఆ తర్వాత కంబదూరు వెళ్తున్నాము. అన్ని మండలాల్లో కూడా తిరిగి మా వాళ్ళందరితో కూడా మాట్లాడి ఆ కార్యక్రమం విజయవంతం చేయడానికి ఒక పథకం యోజన చేస్తూ ఉన్నాం అనమాట. అందులో భాగంగా ఈరోజు రావడం జరిగింది. అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you. నమస్తే.
భారత్ మాతా కి మాతరం మాతరం వందే మాతరం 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 వందే మాతరం. భారతీయ జనతా పార్టీ
జిందాబాద్,
భారతీయ జనతా పార్టీ
జిందాబాద్, జిందాబాద్.
అన్న ఎంత జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
భారత్ మాతా కి జై. భారత్ మాతా కి జై. వందే వందే.
Dale, mariachi!